హాయ్ వ్యూవర్స్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానంద మాట్లాడుతున్నా. సో ఈరోజు మీకు చూపించబోయే వీడియో ఇది వచ్చేసి, ఎవరైతే రెగ్యులర్గా బ్యూటీ పార్లర్కి వెళ్తూ ఉంటారో, సో వాళ్ళ యొక్క డబ్బును ఎక్కువగా బ్యూటీ పార్లర్లో పెడుతూ ఉంటారో, సో వాళ్లకు ఈ చిట్కా అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఒక్కసారి ఈ చిట్కా యూజ్ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు లైఫ్లో బ్యూటీ పార్లర్ వెళ్ళడానికి ఇష్టపడరు. ఎందుకంటే వాళ్ళ ఇంట్లోనే ఈ చిన్న బ్యూటీ పార్లర్ని సిద్ధంగా చేసుకొని ఎప్పుడైనా సరే వాళ్ళకు ఫంక్షన్లకు కానీ, సో ఏమైనా పెళ్లి ఫంక్షన్స్ కానీ, రిసెప్షన్స్ కానీ, సో ఇట్లాంటివి ఎటువంటి ఫంక్షన్స్ అయినా కానీ మీరు కేవలం టెన్ మినిట్స్లో, అంటే కేవలం పది నిమిషాల్లో మీ యొక్క ఫేస్ని, ముఖాన్ని చంద్రబింబంలా మెరిపించేటటువంటి ఈ చిట్కా అండి. సో దీన్ని ఏ విధంగా తయారు చేయాలి, దీనికి ఏమేమి వస్తువులు ఉపయోగపడతాయి, సో ఇవన్నీ నేను ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా వివరించబోతున్నాను. అయితే ఇది ఈ చిట్కా అనేది ఏదైతే ఈ టెన్ మినిట్స్లోనే ఈ ముఖాన్ని అందంగా చంద్రబింబంలాగా మెరిసేలే చేసేటువంటి ఈ చిట్కాని కేవలం ఆడవారికే కాదండి, మగవారు కూడా ఈ యొక్క చిట్కాను ఇంట్లో ఉండి యూజ్ చేయొచ్చు. సో దానివల్ల పెట్టుకున్నటువంటి పది నిమిషాల్లో కడిగేసుకున్న తర్వాత వాళ్ళకి ఫేసు చాలా glow మరియు వైట్నింగ్ కనిపించడం అనేది జరుగుతుంది. సో ఇది ఫేస్ గ్లోకి సంబంధించినటువంటి మంచి గృహ చిట్కా నేను ఈరోజు చెప్పబోతున్నాను. సో దీంతో పాటుగా మీకు మంచి మంచి ఈ యొక్క ఫేస్కి సంబంధించినటువంటి కానీ, చర్మాలకు సంబంధించినటువంటి కానీ, సో మంచి మంచి చిట్కాలు నా ఈ యొక్క ఛానల్లో చెప్పడం అనేది జరుగుతుంది. సో ఇప్పటివరకు కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క వీడియోస్ అప్డేట్ అవుతూ ఉంటాయి. సో ఇప్పుడు ఈ యొక్క ఫేస్ glow టెన్ మినిట్స్లో ఫేస్ని చంద్రబింబంలాగా మెరిపించేటటువంటి ఈ యొక్క చిట్కా అండి. సో దీనికి కావాల్సింది మీకు ముందుగా ఏం చేస్తారు అంటే, అయితే ఈ వీడియోను పూర్తిగా ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూస్తే మీకు దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండకుండా మంచి ఫలితం అనేది ఉండడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి హిమాలయ నీమ్ ఫేస్ వాష్ అండి. సో ఎప్పుడైనా సరే మనం ఫేస్ని glow చేసుకోవడానికి ఏవైతే యూజ్ చేస్తామో గృహ చిట్కాలు, సో దానికి ముందుగా మన ఫేస్ని ఎప్పుడైనా సరే నీమ్ ఫేస్ వాష్ హిమాలయ వారి దీంతో ఫేస్ వాష్ చేసుకోవాలండి ముందుగా. సో లేదు అంటే నార్మల్గా మన ఒంట్లో ఇంట్లో ఉన్నటువంటి ఏదైనా సబ్బు, అంటే ఏదైతే డెటాల్ సోప్ కానీ, మెడిమిక్స్ సోప్ కానీ, సో ఇట్లాంటివి ఆయుర్వేదిక్ సోపులతోటి ముఖాన్ని ముందుగా కడిగిన తర్వాత ఈ యొక్క ఏదైతే చిట్కా ఉందో దాన్ని పాటించితే వాళ్ళకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. సో నేను నార్మల్గా ఇప్పుడు ప్రజెంట్ వీడియోలో మీకు నీమ్ ఫేస్ వాష్ అని చెప్పేసి హిమాలయ వారిది దీన్ని చూపిస్తున్నాను. సో దీని నుండి ముఖాన్ని కడుక్కున్న తర్వాత సో దీనికి కావలసిన పదార్థాలు, ఒకటి శనగపిండి. ఓకే వ్యూవర్స్, శనగపిండి నేను వన్ టీ స్పూన్ తీసుకుంటున్నాను. శనగపిండి ఒక బౌల్లో వేశాను. తర్వాత ఇది వచ్చేసి మంచి గంధం, మంచి శ్రేష్టమైన గంధాన్ని తీసుకోండి. అన్నీ అంటే ఇప్పుడు మార్కెట్లో డిఫరెంట్ డిఫరెంట్ గంధ పొడిలు రావడం జరిగింది. అంటే చందనం అంటారు దీన్ని, తెల్ల చందనం. సో నార్మల్గా యూజింగ్లో గంధం అని అనడం జరుగుతుంది. సో మీరు మంచి ప్రోడక్ట్ తీసుకోండి గంధం. సో ఈ గంధము వన్ టీ స్పూన్ గంధం చూర్ణాన్ని కూడా తీసుకున్నాను. సో దాని తర్వాత పసుపు అండి. సో ఈ పసుపును మీరు కొద్దిగా మోతాదు మాత్రమే తీసుకోవాలి, ఎక్కువ మోతాదు తీసుకోకూడదు, అది గమనించాలి. సో ఇక్కడ పావు టీ స్పూన్ మాత్రమే తీసుకున్నాను. Okay, so one by fourth. Okay viewers, one by fourth ఈ యొక్క పసుపు చూర్ణాన్ని తీసుకోవడం జరిగింది. వన్ టీ స్పూన్ శనగపిండి, వన్ టీ స్పూన్ చందనం అంటే గంధం, తర్వాత పావు టీ స్పూన్ పసుపు. సో వీటిని ముందుగా మంచిగా కలిసేలా మిక్స్ చేయండి ఈ పౌడర్స్ని. సో ఇలా మిక్స్ చేసిన తర్వాత దీనికి మీరు ఈ పాల యొక్క మీగడ అండి. సో నార్మల్గా పాలు ఉంటాయి కదా, సో వాటి పైన మీగడ తేలుతుంది కదా, అట్టు తేలుతుంది కదా. సో అట్టు ప్లస్ పాలు కొద్దిగా మంచిగా మిక్స్ చేయండి ఇలా. ఓకే, సో మిక్స్ చేసి ఇందులో వేయండి. కొద్దిగా మనకు అంటే పేస్టులా తయారయ్యే విధంగా తయారు చేయండి, దీన్ని పేస్టులా రావాలి. ఓకే సో పేస్టులా వచ్చేంత వరకు అవసరమైతే ఇంకా కొద్దిగా పోయండి ఇందులో, పేస్టులా తయారయ్యే విధంగా. సో మంచిగా ఈ విధంగా కలపండి, ఫైన్ పేస్ట్ చేయండి. ఓకే వ్యూవర్స్, ఇలా ఫైన్ పేస్ట్ చేయండి. సో ఈ ఫైన్ పేస్ట్ అయినటువంటి దీన్ని ఓకే వ్యూవర్స్, సో ఇలా పేస్ట్ అయిన దాన్ని మీరు మంచిగా ఫైన్ పేస్ట్ అయిన దాన్ని దీన్ని మీరు ఫేస్ పైన అప్లై చేయండి. సో ఫేస్ పైన అంటే నార్మల్గా అందరికీ తెలుసుంటుంది, బ్యూటీ పార్లర్కి వెళ్తే వాళ్ళు ఏ విధంగా అయితే అప్లై చేస్తారో సో ఆ విధంగా అప్లై చేయండి. కంటికి అంటకూడదు. ఓకే, సో కన్నుల చుట్టూ కానీ కనుబొమ్మ పైన నుండి దీన్ని అప్లై చేయాల్సి ఉంటుంది. ఓకే సో కనుబొమ్మల పైన నుండి అప్లై చేయండి. సో మంచిగా అప్లై చేసిన తర్వాత దీన్ని టెన్ మినిట్స్, కేవలం టెన్ మినిట్స్ వరకే దీన్ని ఫేస్ పైన ఉంచండి.
సో నార్మల్గా కొంత ఎవరికైనా టెన్ మినిట్స్లో కొద్దిగా ఆరడం జరుగుతుంది. సో కొంతమందికి ఫిఫ్టీన్ మినిట్స్ లోపల ఆరడం అనేది జరుగుతుంది. So ten to fifteen minutes అంతే. సో అంతకు ఎక్కువ మాత్రం దీన్ని ఫేస్ పైన ఉంచకూడదు. So ten to fifteen minutes తర్వాత దీన్ని మీరు కొద్దిగా లైట్గా గోరువెచ్చని నీళ్ళు, లేదంటే నార్మల్ నీళ్ళైనా సరే, సో వాటితోటి ఫేస్ని కడిగేయండి. సబ్బు లాంటిది ఏం పెట్టకండి. ఓకే, సో దాని తర్వాత ఒక టూ అవర్స్ తర్వాత, లేదు అంటే ఇది మీరు నార్మల్గా రాత్రిపూట దీన్ని యూజ్ చేసి ఏదైతే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచిన తర్వాత కడిగేసుకుంటారో, సో మార్నింగ్ లేచిన తర్వాత మళ్ళీ ఒకసారి సోప్ తోటి అంటే సబ్బుతోటి కడిగేయండి నార్మల్గా. సో ఫేసు glow వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. లేదు అంటే నార్మల్గా మీరు డేలో కనుక పెట్టుకుంటే ఒక టూ అవర్స్ తర్వాత మళ్ళీ సబ్బు యూజ్ చేసి ముఖాన్ని కడుక్కోండి. సో అలా చేయడం వల్ల ఫేస్ glow అనేది రావడం జరుగుతుంది. సో దీన్ని మీరు కంటిన్యూగా అంటే మంత్లీ ఫోర్ టైమ్స్ అంటే వీక్లీ వన్ టైం దీన్ని మీరు ఈజీగా యూజ్ చేయొచ్చు. సో దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి ఉండవు. నేను చెప్పిన విధంగా రిస్ట్రిక్షన్స్ పాటిస్తూ దీన్ని యూజ్ చేశారంటే మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండకుండా మంచి రిజల్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో ఇది గ్లోనే కాకుండా ఈ యొక్క ముఖం పైనటువంటి మొటిమలు, మరకలు సో ఏమున్నా కానీ పోవడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. సో మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you viewers.